భయంకరమైనటువంటి పరిస్థితులు రైతులు కూడా మనం ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే ఆ రోజు మరి కాంగ్రెస్ వాళ్ళు అనేక రకమైనటువంటి హామీలు ఇవ్వడం జరిగింది. మేము ఈ సభ ద్వారా కూడా అడుగుతాం, చాలా వేదికల ద్వారా కూడా అడగడం జరుగుతుంది. మీరు ఇస్తామన్నటువంటి తొమ్మిదవ తారీఖుకి సంబంధించినటువంటి రైతు రుణమాఫీ ఏమైంది రెండు లక్షలది, అదేవిధంగా రైతు భరోసా పదిహేను లక్షల రూపాయలు ఏమైంది, పదిహేను వేల రూపాయలు ఎకరాకి ఏమైంది, ఐదు వందల రూపాయల బోనస్ ఎకరాకు సంబంధించినటువంటి వరి ధాన్యానికి ఏమైంది, అదేవిధంగా మొన్న మార్చ్ జనవరి నుంచి మీరు బిల్లులు కట్టాల్సినటువంటి అవసరం లేదు, రెండు వందల యూనిట్లు కరెంట్ ఫ్రీ ఇస్తామన్నారు, అదేమైంది. మరి అదేవిధంగా మన ప్రజాపాలన అని చెప్పేసి దరఖాస్తులు తీసుకున్నారు, ఆ దరఖాస్తులకు రూపకల్పన ఏముంది, వాటిని ఏం శాంక్షన్ చేస్తున్నారు, ఏం ఇవ్వాలనుకుంటున్నారు, మరి దాంట్లో చాలా పథకాలకు సంబంధించిన అన్ని కూడా దాంట్లో క్రోడీకరించి తీసుకోవడం జరిగింది. వాటన్నిటిని ఎప్పటిలోపిస్తారు? మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు వస్తా ఉన్నాయి, పార్లమెంట్ ఎన్నికలు వంద రోజులు చేస్తామన్నారు. ఫస్ట్ ఏమో ఇమీడియట్ గా శాంక్షన్ చేస్తామన్నారు, ఇప్పుడు వంద రోజులు అన్నారు. రైతులు పాపం చాలా దగ్గర ఈ రోజు నాట్లు వెనక పడ్డాయి. ఎందుకంటే అప్పుడు మరి కేసీఆర్ గారు ఒక పంట కట్ చేయకముందే ఇమీడియట్ గా మనకు రైతు భరోసా కింద, రైతు బంధు కింద ఇవ్వడం జరిగింది. ఈ రోజు మరి రైతులందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు, మాకు ఒకవేళ పదిహేను వేలు వస్తే మేము మరి ఎరువులు తెచ్చుకుంటాం, లేకుంటే విత్తనాలు తెచ్చుకుంటాం, మా నాట్లు వేసుకుంటాం అనేటువంటి పరిస్థితి ఉంటుండే. ఈ రోజు చూస్తా ఉన్నా.